భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ అల్లూరి సీతారామరాజు జిల్లా కమిటీ నీట్ ఎగ్జామ్ పేపర్ లీక్ మీద వ్యతిరేకిస్తూ పాడేరులో ఎస్ఎఫ్ఐ నాయకులు విద్యార్థులతో భారీ ర్యాలీ చేసి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ నాయకులు మాట్లాడుతూ అసమర్థ ఎన్టీఏని రద్దు చేయాలని, నీట్ పరీక్ష ఆరోపణలపై విచారణ చేయాలని, ఎన్టీఏ ఆధ్వర్యంలో నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలపై తక్షణమే న్యాయ విచారణ జరిపించాలని, సుప్రీంకోర్టు జస్టిస్ చే విచారణ చేయాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తుంది. రాష్ట్రాల హక్కుల్ని, స్వయం ప్రతిపత్తిని కాపాడాలి. పరీక్షల నిర్వహణ నుండి ఎన్టీఏని తప్పించాలని, అలాగే పరీక్షల పేరుతో విద్యని కేంద్రీకరించడం ఆపాలని, కేంద్ర ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకోవాలని కోరుతున్నారు. భారత విద్యార్థులను న్యాయం చేయాలని, నీట్ పరీక్షల్ని మళ్లీ నిర్వహణ చేయాలని దేశవ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తుంది. కాబట్టి ఎన్టీఏని వ్యతిరేకిస్తూ సుమారుగా రెండు వందల మంది ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎస్ఎఫ్ఐ విద్యార్థిని విద్యార్థులు ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి ఐటీడీఏ ఆఫీస్ వరకు ర్యాలీ నిరసనకి నిర్వహించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్ఎఫ్ఐ అధ్యక్షులు కార్తిక్ శ్రీను మరియు అల్లూరి జిల్లా ఎస్ఎఫ్ఐ కార్యదర్శి జీవన్ కృష్ణ మాట్లాడుతూ ఈ సందర్భంగా ఎన్టీఏను పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని, రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ పాంగి చిన్నారావు, గోపాల్ విద్యార్థిని విద్యార్థులు ర్యాలీ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
నీటి పరీక్ష ఆరోపణలపై విచారణ చెయ్యాలి. నీటి పరీక్షపై ఆరోపణలను వెంటనే విచారణ చెయ్యాలి. చదువుకై పోరాడు, చదువుకై పోరాడు.
చూడరా పొట్టి, టీవీలో వస్తావు టీవీలో.